సత్తయ్య, మనిషికి కొన్ని చోట్ల చూస్తుంటాం, దేవుడు వచ్చిండు అంటుంటారు.
స్వామి.
అంటే ఒంటి మీదకి దేవుడు వచ్చాడు అని సిగమూగడం, పూనకాలు ఊగడం చేస్తుంటారు.
అవును.
నువ్వు ఎప్పుడైనా చూసావా?
పల్లెటూరులో చూసిన స్వామి. ఇట్లా దేవుడు వస్తే దూకుతారు, ఎగురుతారు, దునుకుతారు.
హ్మ్. హ్మ్.
నేను నమ్మకపోతుంటి.
హ్మ్. హ్మ్.
ఇగ ఇప్పుడు ఏందంటే ఒక వేరేళ్ళు చేయబట్టి నేను కొంచెము ఆళ్ళు చెప్పింది కొంచెం తక్కువైంది. ఆళ్ళు చెప్పంగా ఇట్లా అయిందంటే నేను నమ్ముతున్నా. ఇంతకుముందు నమ్మకపోతే దేవుడు అంటే నమ్మ. ఇప్పటికి సుఖ నాకు దేవుడు మనిషి మీదకి దేవుడు వత్తదంటే నమ్మ.
హ్మ్.
మనం సత్యంగా ఉండి మంచి మనసుతో ఉన్నోళ్ళకే దేవుడు రాదు.
అవును.
వాళ్ళకు ఎట్లా దేవుడు వత్తది, ఏ కథ? ఎన్నో కర్మలు చేస్తాడు, ఎన్నో పాపాలు చేస్తారు, ఎన్ని చేస్తారు. అవన్నీ వాళ్ళకి ఎట్లా దేవుడు వస్తుందో నేను నమ్మలేను.
అది చూసావు. అంటే చూసినప్పుడు ఏమనిపించింది?
అవును.
నిజం అనిపించిందా?
నాకు నిజం అనిపించలేదు స్వామి.
నాటకం అనిపించిందా?
దేవుడు ఇది ఏంది ఇది అని అనిపించింది.
హుహు. అంటే దేవుడు వచ్చిండు అని చెప్పే వాళ్ళ యొక్క ప్రవర్తన సరిగ్గా లేదు.
లేనోళ్ళకే వస్తుంది స్వామి.
<laughs>
అది మంచి మనసుతో. ఇప్పుడు ఒక స్వామి ఒకటి నేను ఇట్లా అడిగినా స్వామి, నా క్లాస్మేటు బామనోళ్ళ పుల్లగాడు ఉండే, కుస్తాపురం అయినది.
హ్మ్.
అయితే ఆయన నేను ఒక నెల చదువుకుంటుంటే, అరే మీరు పొద్దున్న దాకా ఎప్పుడు పూజలు చేస్తారు, మీకు దేవుడు రాదు, మరి మీ బయట వాళ్ళకు ఇట్లా ఆడోళ్ళకు మొగలకు దేవుడు వస్తుంది ఎట్లా వస్తుంది అంటే నేను అడిగిన, మాకు తెలియదు అని అన్నాడు ఆయన. అంటే ఆయనకు సుగా తెలియదు కదా స్వామి. అంటే అట్లా అప్పట్లో ఏది అది 70, 72, 73లో.
అబ్బా! ఇప్పుడు ఎక్కువైపోయినారు దేవుడు నాకొచ్చిండని చెప్పేవాళ్ళు.
దునుకుతారు స్వామి. ఇక దుర్గాదేవి అప్పుడైతే దునుకుడే దునుకుతారు, అంత ముందట వేసి దునుకుతారు, యాప కొమ్మలు పట్టుకుంటారు, దునుకుతారు. అందరికీ దేవుడు వస్తుంది. ఆ దేవుడు వస్తే ఇవన్నీ ఇక అన్నీ అవి వేసుకోవచ్చు కదా, ఏదంటే అది.
అంటే దేవుడొచ్చి కొంతసేపు ఉండి వెళ్ళిపోతాడేమో.
ఏమో ఇక అది తెలియదు.
ఎక్కువసేపు ఉండడు. ఎక్కువసేపు ఉంటే
ఏ దునుకుతారు స్వామి, జో ఇట్లా మొగరుతారు, దునుకుతారు. అది దేవుడు అంటే మనిషి మీదకి దేవుడు వస్తుందంటే ఏమో ఇక అది ఏ రూపంగా వస్తుందో ఎట్లా వస్తుందో తెలియదు. మంచిగా ఉన్నాడు తపస్సు చేసిన వాళ్ళకే జల్దీ కనబడాడు దేవుడు. వాళ్ళకి ఎట్లా కనబడుతున్నాడో, ఎట్లా వస్తుంది దేవుడు?
వాళ్ళు మంచి సంసారాలు చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, ఉద్యోగాలుంటాయి, వ్యాపారాలుంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళకి దేవుడొస్తాడు. అన్నీ వదిలేసిన మనకు మాత్రం దేవుడు రాడు.
దేవుడు రాడు.
హ్మ్. నీతిగా, నిజాయితీగా. అంటే ఇది మరి నాటకాన్ని జనాలంతా కూడా నమ్ముతున్నారు, సమర్థిస్తున్నారు గదా! వాళ్ళకి మొక్కుతారు గదా!
మొక్కుతారు స్వామి. అంటే వాళ్ళకు కలిసి వచ్చిన కాలమా లేక ఎట్లనా ఆడికి పోతారు, ఆడికి పోయేటోళ్ళకి జర మంచిగా అయింది అనిపిస్తుంది వాళ్ళకు. మంచిగా అనిపించగానే ఆ దేవుడు తట్టుకు పోతే మంచిగా అయింది నాకు, ఇట్లా తక్కువ అయింది అని చెప్తారు. ఈ మొన్న కూడా నేను నమ్మిన స్వామి, మొన్న ఇంతకుముందు నేను ఓలకు నమ్మకపోతుంటే ఒక ఆమెకు దేవుడు వస్తుంది, పోయిండ్రు. దేవుడు వచ్చిందంటే జ్వరం వచ్చిందంటే ఇట్లా వేయు అని అంటే తక్కువ అవుతుంది పో అని అంటే తక్కువ అయింది. ఇక అదే నమ్మకం, ఇక నమ్మకము నమ్మవలసి వస్తున్నది అన్నట్లు అయిపోతున్నది.
ఇప్పుడు 10 మంది నా దగ్గరకొచ్చారనుకో, 10 మంది నీకు మంచి అవుతుందని నేను జెప్తాను.
అవును.
10 మందిలో కనీసం ఆరుగురికి మంచి అవుతుంది గదా!
స్వామీజీ చెప్పిండు అందుకే మంచయిందని అనుకుంటాడా లేదా?
అదే అదే నేను కదే కలిసి వచ్చింది ఇక కలిసి.
నువ్వు ఎక్కడ పోయినా ఇప్పుడు దర్గాలుంటాయి, బొందలగడ్డలు.
అవును.
ఎక్కడికి పోయినా సరే ఎవరికొకరికి మంచి అయితూనే ఉంటుంది. నువ్వు చెప్పులు తీసుకొని, ఆ చెప్పులను బొట్టు పెట్టి పూజ చేసి కొబ్బరికాయ కొట్టు చెప్పులకు.
ఆ!
నీలాంటోళ్ళు 10 మంది కొట్టారనుకో, 10 మందిలో ఐదుగురికి మంచి అవుతది.
అవును.
చెప్పులో మొక్కినాము అందుకే మంచి అయింది అనుకుంటాడు వాడు.
నిజమే స్వామి ఇది.
కాబట్టి మంచి జరిగేదనేది నీ యొక్క కర్మలను బట్టి, నీ యొక్క ప్రయత్నాన్ని బట్టి ఉంటుంది. నాకు మొక్కితే నీ కడుపు నిండదు గదా!
అవును.
నాకు మొక్కడం అనేది నీ యొక్క గౌరవం. నీ యొక్క వినయం అది. అంతవరకు సరే. కేవలం మొక్కినంత మాత్రాన నీ కష్టాలన్నీ పోవు గదా!
పోవు.
పోవాలంటే దాని యొక్క పద్ధతి, విధానం వేరుంటుంది. కాబట్టి దేవుడొచ్చాడు, దేవుడొచ్చాడని చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ చెప్పిన వాళ్ళకంటే వెంటబడి నమ్మేవాళ్ళు ఇంకెక్కువున్నారు.
ఇప్పుడు దేవుడు వచ్చింది స్వామి గంత పెద్ద హైదరాబాద్లోనే బోనాల పండుగకు ఎగురేడు ఎగురుతారు, నెత్తి మీద కుండలు పెట్టుకొని ఎగురుతారు.
ఆ!
ఇప్పుడు మనం అందరి లెక్క ఉండాలా, మనం ఇక వాళ్ళ లెక్క గంజాయి మొక్కల తులసి మొక్క ఏం చేస్తుంది స్వామి? గంజాయి మొక్కలనే ఈ తులసి మొక్కలు సుఖ గంజాయి మొక్కలనే కలిపి కట్టకట్టేస్తారు. ఇప్పుడు ఆ సమాజమే అట్లున్నది. మనం ఒక్కోళ్ళం ఇద్దరం అంటే కుదరది. అందరు లక్షల మంది దేవుడు వస్తున్నదంటే దునకబట్టి ఎగురబట్టి మొక్కబట్టి. ఇక మనము ఇప్పుడు కాదన్న అనుకో నేను.
అంటే ఇప్పుడు దేవుడు ఇప్పుడు సినిమాల్లో, సీరియళ్ళలో చూసి ఉంటావు గదా!
అవును.
ఋషులు, మహర్షులు దేవుడి కోసం తపస్సు చేస్తుంటారు. వాళ్ళు ఎలా ఉంటారు? నిమ్మలంగా ఇలాగే కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుంటారు.
అవును.
మరి వాళ్ళెవ్వరు ఎగరడము, దూకడము, అరవడము, ఇవన్నీ చేయరు గదా మరి.
చెయ్యరు.
మరి ఈ దేవుడొచ్చాడు అనేవాళ్ళు మాత్రం ఎగురుతుంటారు, దూకుతుంటారు, అరుస్తుంటారు, కొరుకుతుంటారు మీద పడి. కదా!
అవును.
దేవుడు అంత క్రూరుడా? అంత బుద్ధిహీనుడా?
ఏంది?
జోకరా?
అదే స్వామి.
అంటే జోకర్ పనులన్నీ చేస్తారు వాళ్ళు.
అవును. ఇప్పుడు ఒక వేరే ఊరికి పోయినా నేను ఇట్లనే దుర్గాదేవుడు అని వస్తుంది అంటే పండబెట్టి తొక్కుతున్నా స్వామి. నాకు ఓలైనా కానీ పండబెట్టి తొక్కేటోళ్ళని చూస్తే నాకు కోపం వస్తుంది.
ఎవరిని తొక్కుతున్నాడు?
ఈ పానం మంచిగా లేనోడిని దేవుడు దేవుడు వచ్చిందని పండబెట్టి తొక్కుతాడు.
హ్మ్. హ్మ్.
ఆ తొక్కుడు వల్ల ఆమెకు నష్టమే జరుగుతుంది కానీ లాభం ఉండదు. కడుపు మీద తొక్కే ఆడ తొక్కే పాపం ఆయన మంచిగా అయినా కాడ ఆమె దేవుడు ఆమె బాధతో ఎట్లుంటుందో ఏమో దేవుడికి గుర్తు.
అంటే అందరిని తొక్కుతున్నాడా?
ఆమెకు జరా ఇప్పుడు పానం మంచిగా లేక వస్తారు పోతారు కదా, అట్లా తొక్కుతారు. తొక్కితే ఆమెకు నొప్పిలు పోయినాక ఆమె క్యాళ్ళ అంటే క్యాళ్ళు ఎందుకు ఉండదో ఏమో తెలియదు, దేవుడికి గుర్తు. కానీ అది ఇక క్యాళ్ళ ఉండకపోగానే మన క్యాళ్ళకి వచ్చినాక ఇది నొచ్చా అది నొచ్చా అంటే అంతకన్నా ఎక్కువ ఈ బాధ కన్నా ఎక్కువ ఈ బాధనే ఎక్కువ అవుతుంది తొక్కిన నొప్పులకు.
ఇప్పుడు తొక్కేవాడు, తన్నేవాడు. తొక్కించుకునేవాడు, తన్నించుకునేవాడు ఉన్నాక వాడికేం బాధ? వాడికేం కష్టం?
అవును.
ఇప్పుడు తిట్లు పడవడానికి ఇష్టమున్న తర్వాత తిట్టేవానికి ఏం బాధ?
బాధ లేదు. అయినా కానీ తొక్కద్దు స్వామి. వాళ్ళ దేవుడు వస్తే మనుషులను కొంతమంది తొక్కుతారు. తొక్కిన వాళ్ళు కూడా ఉన్నారు. తొక్కద్దు. నువ్వు ఏదో చెప్తావా మంచి మార్గం చెప్పు, ఆలోచనతో మంచిగా చెప్పు.
తొక్కొద్దంటే నువ్వు తొక్కొద్దని చెప్తే నిన్ను తొక్కుతారు ఫస్ట్.
ఇప్పుడు అదే ఉంటుంది స్వామి. ఇప్పుడు మనం ఏదైనా వేరే మాట్లాడినా నువ్వు ఇట్లా మాట్లాడినావు, ఇప్పుడు ఇంట్లో సుఖ టీవీలలో సుఖ ఇప్పుడు మనం మాట్లాడతాం అనుకో, ఏ నువ్వు గది మాట్లాడినావు, గిట్లా చెప్పినావు, గట్లా చెప్పినావు, మనల్ని బెదిరించే వాళ్ళే ఉన్నారు. కానీ నువ్వు మంచి మంచి మార్గం చెప్తున్నావు అన్నది లేదు. మంచి ఇందము మంచి మార్గం అన్నది లేదు.
అది లేదు కాబట్టే అట్లా పూనకాలు ఊగే వాళ్లకు డిమాండ్ ఉంది మరి.
అవును,
నీకు డిమాండ్ ఉందా? హ్మ్. ఆ పూనకాలు ఊగే వాళ్ళు తాగుతున్నారు, తింటున్నారు, చెడు తిరుగుళ్ళు కూడా తిరుగుతున్నారు.
లేదు మనకి ఓళ్ళు అంటారు స్వామి దేవుడు
హ్మ్. కాబట్టి నాటకాలు ఆడే వాళ్ళను నమ్ముతారు భారతదేశంలో.
ఎక్కువ స్వామి.
నిజమైన భక్తి ఉందా అసలు?
భక్తి లేకనే కదా. ఇక భక్తి ఉందంటే ఉన్నది నూట్లకి ఒక్కోళ్ళు కోటికో నూటికో అన్నట్లు ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు దొరుకుతారు స్వామి. మంచి వాళ్ళు లేరు అన్నది కాదు. మంచి వాళ్ళు లేకపోతే సుఖం ఇది ఆగనాగది. భూదేవత ఈ మోయను మోయదు. మంచి వాళ్ళతో కూడా కొంత ఈ పాపం అనేది మోస్తున్నది.
అయితే అట్లా సిగాలు అంటే ఈ పూనకాలు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అట్లా?
ఏ మాకు లేరు సార్ మీ వాళ్ళు. మాకు ఇక తెలిసిన వాళ్ళంటే ఊళ్ళే వస్తారు కదా. అప్పుడప్పుడు మనం పండుగలకే కానీ ఏదన్నా చూస్తాం అప్పుడు.
ఇప్పుడు బోనాల పండుగొస్తే తప్పకుండా పూనకాలు.
చూపెట్టరు స్వామి, టీవీలో చూపెడతారు కదా.
ఆ! టీవీలో చూపిస్తారు. ప్రత్యక్షంగా ఈ ఊళ్ళో చూసావా ఎప్పుడైనా?
ఈ ఊళ్ళే ఇప్పుడు ఈ దుర్గమాత కత్తే దుర్గమాత ఉంటుంది చూడు, అప్పుడు దునుకుతారు స్వామి.
ఆ!
దుర్గమాత ముందట దునుకుతారు. ఇక దేవుడు వచ్చి యాప కొమ్మలు పట్టుకొని అటు ఇటు దునుకుతారు.
హ్మ్. ఆడవాళ్ళా? మగవాళ్ళా?
ఆడవాళ్ళే.
ఆహా! మగవాళ్ళు దూకరు.
ఏ మగవాళ్ళకు లేదు.
మగవాళ్ళకి దేవుడు రాడు.
ఏమో ఇక అత్తదట కొన్ని ఊళ్ళలో. ఇప్పుడు దుర్గాదేవుడు వస్తుంది,
ఆ! తుర్కదేవుడు గూడా.
వస్తుంది, ఏదైనా నరసింహస్వామి వస్తుంది.
ఆ!
అట్లా ఇప్పుడు ఈడ కూడా నరసింహస్వామి వస్తుంది.
హ్మ్.
మనకు ఏది కాముడు పండుగకు పోతారు, ధర్మపురి పోతారు, ఇక దునుక్కుంటా ఎగురుకుంటా పోతారు అట్లా.
హ్మ్.
ఇక బట్టలు పరుస్తారు. ఇక బట్టలు వేసుకుంటా పోతే అలా బట్టలు నడుచుకుంటా పోతారు. ఇక ఆడికి పోయినాక సగం దూరం పోయినాక తీసేసి వాళ్ళు ఇటు వస్తారు. వాళ్ళు దేవుడి కాడి అటు నరసింహస్వామి గుడి కాడికి పోతారు.
హ్మ్. ఇప్పుడు దేవుడొచ్చాడు అని చెప్పేవాళ్ళు ఎక్కువ చదువురాని వాళ్ళే ఉంటున్నారు. చదువుకున్న వాళ్ళెవరికీ దేవుడు రాడు.
చదువుకున్న వాళ్ళు కూడా నమ్ముతారు స్వామి.
నమ్మడం వేరు. వాళ్ళకు ఇప్పుడు ఎంఏ, ఎంటెక్ చదివిన వాళ్ళకు దేవుడు రాడు గదా! పూనకం.
వాళ్ళకేం జాబ్ ఏదైనా జాబ్ మీద ఉంటుంది కానీ దునుకుదాము మోసం చేద్దాం అన్నది ఉండదు కదా.
అంటే ఇది అంతా చదువురాని వాళ్ళు, సంస్కారం లేని వాళ్ళకే ఈ దేవుడు, పూనకాలన్నీ. అంతేనా గదా? నువ్వు గమనించినంత వరకు.
అవును,
బుద్ధిమంతులు, సంస్కారవంతులకు మాత్రం పూనకాలుండవు.
రావు.
హ్మ్. అంటే ప్రజలకు గూడా మరి అట్లాంటి వాళ్ళను నమ్ముతున్నారు గాబట్టి నమ్మిన.
వాళ్ళు చలామణి అవుతారు స్వామి. ఓలమైన నమ్మినోళ్ళు చెడు వాళ్ళని నమ్మితే వాళ్ళు ఇంకా ఎక్కువ అదైపోతారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని టీవీలలో మోసం.
అంటే వాళ్ళకు దానివల్ల లాభం ఏంటి? డబ్బులొస్తాయా ఏమైనా?
డబ్బుల కోసం ఇక.
ఎలా వస్తాయి డబ్బులు?
ఇక పానం మంచిగా అయిందనుకో వాళ్ళకు
ఆహా! ఓకే. హ్మ్.
ఏమన్నా అయ్యి పెడతామని బట్టలా లేకుంటే బంగారా ఏదైనా పెడతామని అంటే మొక్కుకుంటారు.
హ్మ్.
ఇక ఆ మొక్కుకుంటే వాళ్ళు మంచిగా అయినరు అనుకో పెడతారు అట్లా.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. అట్లా. నువ్వేమైనా అట్లా మొక్కుకున్నావా మరి?
ఏ మేము ఇదివరకు నేను బోనే పోలేను స్వామి. నేను బోనంటేనే కదా మా బిడ్డలు కూడా నన్ను తిడతారు, ఎటు పోరు నువ్వు దేవుని నమ్మవు అట్లా ఇట్లా అంటారు.
హ్మ్.
ఇక నేను ఇప్పుడు అసలు నమ్మకపోయే దేవుడికి మనిషికి దేవుడు వస్తుందంటే ఎట్లా వస్తుంది దేవుడు అని నేనే తారీఫ్ చేసుకుంటా.
హ్మ్. అంటే ఏ దేవుడు? ఆడదేవుడా? మగ దేవుడా?
ఇక అన్ని స్వామి ఇప్పుడు
దేవుడికి ఆడ, మగ ఉంటుందా?
ఇక మొగ అంటే నరసింహ స్వామి అంటారు, నరసింహ స్వామి వస్తుంది అంటారు.
హ్మ్.
ఇటు పోషవ్వ వస్తుంది, ఇటు ఇక ఇది దుర్గామాత వస్తుంది అంటారు. ఇక కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి కదా మన భారతదేశంలో, ఎన్నో దేవుళ్ళు ఉన్నారు.
తుర్కదేవుడు కూడా చెప్పావు గదా!
అవును, దుర్గాదేవుడు కూడా వస్తుంది, దేవుడు వస్తుంది.
ఆ! తుర్కదేవుడు హిందువులకొస్తుందా?
హిందువులకు వస్తుంది, అలా ముస్లిమ్స్ ఆయనకు వస్తుంది.
ఆ!
హిందువులకే ఎక్కువ వస్తుంది, ముస్లింకు తక్కువ. ఇంకా వాళ్ళ మన హిందువులకే ఎక్కువ వస్తుంది. మన హిందువులు అన్ని దేవుళ్ళని నమ్ముతారు స్వామి. ఇంకా ఎక్కువ పేర్లు పెట్టుకుంటాము మనము. వాళ్ళ ఈ తుర్కదేవుడి పేర్లే పెట్టుకుంటాం ఎక్కువ. ఇప్పుడు ఇటు పెద్ద గుట్ట అక్కడ సాయన్న స్వామి సాయిబాబా ఇట్లనే పెట్టుకుంటాం.
మరి ఇంతమంది దేవుళ్ళని నమ్మిన తర్వాత కూడా దరిద్రం ఎందుకుంది మరి?
ఇక వాళ్ళు ఏమో స్వామి, ఇక దరిద్రం ఎందుకు ఉందంటే ఇక లోకం గుర్తు.
ఇంతమంది దేవుళ్ళు కనబడ్డ ప్రతి రాయికి, రప్పకు, చెట్టుకు, పుట్టకు అన్నిటికి మొక్కుతున్నారు హిందువులు.
అవును
మరి దరిద్రం ఉందే కదా విదేశాలకు ఉద్యోగాల కోసం పోతున్నారు. హ్మ్.
అవును స్వామి.
మన దగ్గర డబ్బుంటే వాడొచ్చేవాడు గదా! హ్మ్.
ఈయనే మంచిగా సుఖంగా బతుకుతుండే డబ్బు ఉంటే. డబ్బు లేకనే విదేశాలకు పోవుడు అవుతున్నది.
మరి దేవత ఇంతమంది దేవతలున్నా గూడా మళ్ళీ ఎప్పుడు ఎవడు అన్నం పెడతాడు, ఎవడు బతికిస్తాడని వెతకడమే.
అవును
ఆ! అంతేనా కదా! అంటే ఈ దేవతలు ఎంతమందున్నా నీ బుద్ధి బాగులేదు. నీ బుద్ధి బాగైతే దేవతలు సహాయపడతారు.
అవును,
తన బుద్ధే బాగులేనప్పుడు, పాత్ర అశుద్ధం ఉన్నప్పుడు పరమాన్నం కూడా అశుద్ధమైపోతుంది. ఇప్పుడు మనిషి బాగుపడితే అంటే అతని బుద్ధి బాగుండి, అతని ప్రవర్తన బాగుంటే దేవతలు సహాయపడతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మనిషే సరిగ్గా లేనప్పుడు ఇంకా ఏ దేవతలు ఏం చేస్తారు? అంటే దేవతల పేరు మీద దుకాణాలు పెట్టుకొని బతుకుతున్నారు చాలామంది.
అట్లయితే జరుగుతుంది స్వామి.
అలా బతికే వాళ్ళ చుట్టే జనం తిరుగుతున్నారు. ఇదంతా అబద్ధం అని చెప్తే నీ దగ్గరికి రారు, నా దగ్గరికి రారు. అంతేనా?
అంతే స్వామి.
నిజంగా భగవంతుని పొందాలంటే, భగవంతుని అనుగ్రహం కావాలంటే మన ప్రవర్తన మార్చుకోవాలి, ఆలోచనలు మార్చుకోవాలి, గుణాలు మార్చుకోవాలి అనేది శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ అది ఎవరు వినరు.
ఏది మారకుండా మా భాగ్యం మారాలి, మా అదృష్టం మారాలి, మాకు అన్నీ కలిసి రావాలి. మేము మాత్రం మారం. అదే కదా చెప్పేది అందరు. మేము సరిగ్గానే ఉన్నాము, మా అంత మంచి వాళ్ళే లేరు. అంతే కదా చెప్పేది.
అది అది చెప్పుకుంటా పోలే స్వార్థం వాళ్ళు చెప్పుకుంటారు స్వామి. నేను మంచోడిని అని చెప్పుకుంటాం. మన మంచితనము పబ్లిక్ ఎదుట మనిషికి తెలుసు మంచి చెడు.